హలో దోస్తులు, మేమైతే దురాజ్పల్లి జాతరకు వచ్చినాం. అదేనండి పెద్దగట్టు జాతర కూడా అంటారు. ఈ జాతరని గొల్లగడ్డ జాతర అని కూడా అంటారు, దురాజ్పల్లి జాతర అని కూడా అంటారు. ఈ జాతర అయితే ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది. సమ్మక్క సారక్క జాతర తర్వాత వస్తుంది. సమ్మక్క సారక్క మన తెలంగాణలో పెద్ద జాతర కదా, దాని తర్వాత ఇదేనండి. ఈ జాతర చాలా పెద్ద జాతర. ఇదైతే సూర్యాపేట దగ్గర ఉన్న దురాజ్పల్లిలో ఈ జాతర ఉంటుంది. ఈ జాతరలో శ్రీ లింగమంతుడు స్వామి ఉంటాడు. ఇక్కడైతే అసలు జాతరకు వస్తే ఎవరైనా అద్భుతంగా ఫీల్ కావాల్సింది, అంత బాగుంటుంది. కొండపైన దేవుడు, కొండ కింద మొత్తం జాయింట్ వీల్స్. ఇంకా జాతర అంటే ఎట్లా ఉంటుంది మీకు తెలుసు కదా. ఇంతకు ముందుకైతే ఇంత డెవలప్ కాలేదు, ఇప్పుడైతే మస్తు చేసిర్రు జాతరలో. మంచిగా మనం నడవడానికి ఒక దగ్గర నుంచి, దిగడానికి ఒక దగ్గర నుంచి అట్లా పెట్టారు జాతరలో. ఇంక ఇక్కడ పండగలు కూడా అందరు చేసుకోవచ్చు, ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని కాదు, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, గంపెత్తుకుంటున్నారు. మన మొక్కులన్నీ తీర్చుకోవచ్చు. చూసారు కదా వ్యూ ఎంత బాగుందో, కొండ మించి చెరువు, సన్సెట్, ఇంకా అసలు చూడండి ఎంత బాగుందో. ఓలింగా ఓలింగా అనుకుంటా కొండపైకి ఎక్కుతారు భక్తులు. మెట్లు కూడా అంతగా ఏమి ఉండవు, కొన్ననే ఉంటాయి మెట్లు, మనం ఈజీగా ఎక్కొచ్చు. ఇంకా కొండపైన దేవుడు, కొండ కింద ఇవన్నీ ఎంత బాగుంటుంది చూడండి. అసలుకి జాతర అంటే అసలు సిసలుగా ఇట్లా ఉండాలండి. ఎంత నైట్ ఇంకా ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది జాతర, మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటాయి. అండ్ ఇదైతే మనకి ఏమన్నా హెల్త్ ఏమన్నా అయినా కొంచెం ఏమైనా ప్రాబ్లం అయినా చూసుకోవడానికి కూడా ఇచ్చిర్రు. సర్కస్ కూడా పెట్టారు. నేను పోయినసారి వచ్చినప్పుడు అసలు ఇవన్నీ లేకుండే. ఇది అయితే అసలు హైలైట్ అంటే హైలైట్. సినిమా కన్నా ఇట్లా రియల్ స్టార్సే కదండి హీరోస్. అసలు ఎంత బాగా డ్రైవ్ చేసిరని నాకైతే భయమైంది. అట్లా కూర్చున్నా కూడా పైన అది ఊగుతుంటే మేము కూడా కింద పడిపోతామేమో అనిపించింది. ఇంకా ఇవి చేయడం కూడా చాలా రిస్కే. హండ్రెడ్ రూపీస్ టికెట్ మాత్రం, కానీ చాలా వర్త్ అంటే వర్త్. హండ్రెడ్ రూపీస్ మనం ఇస్తే వాళ్ళ జీవితం అంతా సాక్రిఫై అన్నట్టే కదా ఏమన్నా అయితే. అసలుకి అన్నీ ఇది ఒకసారి బండి, ఇంకొకసారి స్కూటీ, ఆ రెండు కార్లు మొత్తం ఒకసారి తిరిగేసరికి మొత్తం ఊగిందండి ఇది. అట్లా చుట్టూ నిల్చొని పైకెక్కి చూడాలి మనము. కానీ నాకు వీళ్ళు తిరుగుతున్న వీళ్ళకే భయం కాలేగా, ఎక్కిన నాకైతే మస్తు భయమైంది, అది ఊగుతుంది మేము ఏడ కింద పడతామో అని. తర్వాత ఇంకా చిలుకలు అవి కొనుక్కొని వచ్చేసాం.